Good afternoon, welcome to Life Line. ప్రతి ఒక్కరు తమ లైఫ్ టైంలో ఏదో ఒక టైంలో ఎక్స్పీరియన్స్ చేసే ప్రాబ్లమ్స్, వెన్ను నొప్పి, మెడ నొప్పి, సయాటికా, L4 L4 disc problem, ఈ వీటిలో ఏదో ఒకటి ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. మరి వీటికి ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సా విధానాలు ఉన్నాయి వివరించడానికి వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్స్ హైదరాబాద్ నుంచి డాక్టర్ వర్ధన్ గారు జాయిన్ అవుతున్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు ఈ సమస్యలతో సఫర్ అవుతున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే అండి, welcome to TV9.
Thank you అండి.
Yeah, so వెన్ను నొప్పి అనేది ఎలా స్టార్ట్ అవుతుందంటారు? ఎలాంటి లక్షణాలు చూపిస్తుంది ముందు?
He who guards spine guards his life అంటారు. అంటే తన వెన్నుని కాపాడుకోగలిగిన వాడు తన పూర్తి జీవితాన్ని కూడా కాపాడుకోగలుగుతాడు అని దీని అర్థం. ఎందుకని స్పైన్కి ఇంత విశిష్టత ఉంది అని మనం ఆలోచిస్తే, మన సెంట్రల్ నర్వస్ సిస్టమ్కి పెరిఫరల్ నర్వస్ సిస్టమ్కి రెండిటికి ఒక వారధి లాంటిది స్పైన్. అలానే బ్రెయిన్కి బాడీకి, అంటే బ్రెయిన్ నుంచి వచ్చే మెసేజెస్ బాడీకి చేర్చడం, బాడీ నుంచి తీసుకుపోయే స్టిమ్యులస్ అన్నీ కూడా బ్రెయిన్ దాకా తీసుకువెళ్ళడం ఈ స్పైన్తోనే జరుగుతుంది. స్పైన్ బాగుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, స్పైన్ బాగుంటే మనం యవ్వనవంతంగా ఉంటాము, స్పైన్ బాగుంటే మనం నిటారుగా నిలబడగలుగుతాము, స్పైన్ బాగుంటే పూర్తి ఆరోగ్యం సమకూరుతుంది. కాబట్టి స్పైన్ని కాపాడుకోవడం మన విద్యుక్త ధర్మంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ వెన్ను సమస్యలు వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే, మన బ్యాక్లో 120 కండరాలు, 210 లిగమెంట్స్, 33 వర్టిబ్రేలు, 28 డిస్కులు, 100కు పైగా ఫేసెట్ జాయింట్స్ అండ్ 31 pairs spinal nerves ఉంటాయి. ఇవే కాకుండా అసంఖ్యాకములైనటువంటి నర్వస్ సిస్టమ్ అంతా కూడా ఈ వెన్నుని ఆధారం చేసుకునే ఉంటుంది. And at the same time internal organs కూడా వెన్నుని ఆధారం చేసుకునే సపోర్టివ్ సిస్టమ్గా మన స్పైన్ ఉంటుంది. అలాంటి స్పైన్లో ఏ చిన్న తేడా వచ్చినా, అంటే కండరాలలో తేడా వచ్చినా, ఇప్పుడు చెప్పిన లిగమెంట్లో, టెండన్స్లో ఎక్కడ తేడా వచ్చినా అది వెన్ను నొప్పిగా మనకి కనబడుతుంది లక్షణంగా. ఆ వెన్ను నొప్పిని మనం అలక్ష్యం చేసినట్లయితే వెన్ను రోగంగా మారుతుంది. ఆ వెన్ను రోగాన్ని కూడా మనం పూర్తిగా అలక్ష్యం చేసినా, సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోయినా అది కాస్త వెన్ను రోగ సమూహంగా మారుతుంది. అంటే సింపుల్ బ్యాక్ పెయిన్ కాస్త క్రానిక్ బ్యాక్ పెయిన్గా, క్రానిక్ బ్యాక్ పెయిన్ కాస్త కాంప్లెక్స్ బ్యాక్ పెయిన్గా, కాంప్లెక్స్ బ్యాక్ పెయిన్ కాస్త క్రిప్లింగ్ బ్యాక్ పెయిన్గా, అంటే మంచానికి కట్టిపడేసేటువంటి వెన్ను నొప్పిగా కూడా మార్చేసేటువంటి లక్షణాలు ఉంటాయండి.
యా.
సో ఇక్కడ వెన్ను నొప్పి అని అనగానే మనం సింపుల్గా చెప్పాలి, లక్షణాలు అని చెప్పాలి అని అంటే మెడలో నొప్పి కలుగుతుంది, నడుములో నొప్పి కలుగుతుంది. ఇవి నొప్పి అనేది ప్రధాన లక్షణంగా ఉండొచ్చు. కొంతమందికి అసలు నొప్పి కూడా కనబడకపోవచ్చు. కానీ వాతం పెరిగినప్పుడు 42 రకాల లక్షణాలు కనబడుతూ ఉంటాయి. దాంట్లో తిమ్మిర్లు, పోట్లు, మంటలే కావచ్చు, అండ్ మొత్తం మెడలో కనుక నరం నొక్కుకున్నట్లయితే ఇక్కడి నుంచి పైకి 26 లక్షణాలు కనబడతాయి. దాంట్లో మీకు అసిడిటీనే రావచ్చు, వామిటింగ్ సెన్సేషనే రావచ్చు, గుండెల్లో నొప్పిగా రావచ్చు, చెవుల వెనకాల కంటికి, ముక్కుకి, నోటికి, గడ్డానికి తిమ్మిర్లు, పోట్లు, మంటలు రావచ్చు, ఒక సైడ్ తలనొప్పి రావచ్చు, మనకి ఎడతెరిపి లేకుండా మైగ్రేన్ హెడేక్ కూడా రావచ్చు, తల తిరిగేటువంటి లక్షణం అంటే వర్టిగో కూడా రావచ్చు. ఇవే కాకుండా చేతులు ఎండిపోయేటువంటి, కండరాలు ఎండిపోయేటువంటి బ్యారీ లియోస్ సిండ్రోమ్ లాంటిది రావచ్చు, పక్షవాతం కూడా రావచ్చు. అదే నడుములో నొక్కుకున్నట్లయితే నడుము నుంచి కింది ప్రాంతంలో 18 లక్షణాలు కనబడతాయి. దాంట్లో తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం పర్యంతం కూడా మనకి తిమ్మిర్లు, పోట్లు, మంటలు రావచ్చు. దీన్నే సయాటికా అంటారు. దీంతో పాటుగా గజ్జల ప్రాంతంలో నుంచి అంగానికి, అండకోశానికి వెళ్ళే ఒక నరం కూడా నొక్కుకుపోవడం వల్ల అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు, ఫీమేల్స్లో అయితే hormonal disturbances, loss frigidity, sexual యాక్టివిటీలో కోరికలు తగ్గిపోవడం, ఇలాంటివన్నీ కూడా కలగవచ్చండి.
వెన్నునొప్పి ఇంత సివియారిటీకి దారితీస్తుందని చెప్తున్నారు కాబట్టి సో ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్స ఉంటుంది? అంటే పర్మనెంట్గా క్యూర్ చేయగలుగుతామా?
ఒకటండి, అంటే క్యూర్ చేయగలమండి. ఇప్పటి వరకు మేము 7 లక్షల మందికి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. 3 లక్షలకు పైగా స్పైనల్ సర్జరీస్ని మేము అవాయిడ్ చేయగలిగాము. ఎందుకు ఇది చేయగలిగాము అని అంటే ఇది పేషెంట్స్కి సివియారిటీని బట్టి ఉంటుంది. ఇది ఇనిషియల్గా 4 ఫేజులు ఉంటాయి. యాక్చువల్గా లోకలైజ్డ్ పెయిన్ ఉంటే ఫస్ట్ స్టేజ్ అంటారు. లోకలైజ్డ్ పెయిన్తో పాటుగా తొడల దాకా మనకి రేడియేటింగ్ పెయిన్ అంటే అటు ఇటు కదలాడే పెయిన్ ఏదైతే ఉంటుందో అలాంటి నొప్పి వచ్చినప్పుడు దాన్ని సెకండ్ స్టేజ్ అంటారు. మూడో స్టేజ్లో కాలంతా పాకేటువంటి సయాటికా లక్షణాలన్నీ కూడా కనబడతాయి. నాలుగో స్టేజ్లో మనం దగ్గినా, తుమ్మినా, నవ్వినా లేదా పడుకొని పక్కకు తిరగాలని ప్రయత్నించినా severe to severe form of pain అదంతా కూడా కనబడుతుంది. అండ్ యూరినేషన్ మీద, మోషన్ మీద కూడా ఎఫెక్ట్ పడేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి 4 స్టేజీలలో <clears throat> first 3 స్టేజీలు, ఎర్లీ ఫోర్త్ స్టేజ్ దాకా కూడా సర్జరీలు అవసరం లేకుండా న్యాచురల్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ద్వారా, ముఖ్యంగా మేము చేసేటువంటి మేరు చికిత్స, మర్మ చికిత్స అనే పద్ధతుల ద్వారా మనము వీటికి సొల్యూషన్స్ పూర్తిగా ఇవ్వచ్చు. కాకపోతే ఏంటంటే పేషెంట్ ఫస్ట్ థాట్ ప్రాసెస్లో ఉండాలి. సర్జరీనే పూర్తి సొల్యూషను, సర్జరీ చేయించుకుంటే వెంటనే తగ్గిపోతుంది అనే కాన్సెప్ట్కి రాకుండా సర్జరీ వల్ల there is no surgery that is risk free అని చెప్తూ ఉంటారు. అంటే రిస్క్ ఫ్రీ సర్జరీ అనేది అసలు లేనే లేదు. అలాంటిది సర్జరీ అనేది లాస్ట్ క్రైటీరియానే ఉంచుకోవాలి. ఆ సర్జరీ కూడా ఎప్పుడు చేయించుకోవాలి, ఎప్పుడు సర్జరీకి వెళ్ళాలి, సర్జరీ లేకుండా ఏం చేయాలనేది నేను ఇంకా ముందుకు చెప్తూ ఉంటాను.
కానీ సర్జరీ చేసిన తర్వాత వాళ్ళు ఇంతకుముందు ఎలా ఉన్నారో అలా అన్ని పనులు చేసుకోలేరు. బట్ ఆయుర్వేదంలో అది పాసిబుల్ అని స్ట్రాంగ్గా చెప్తుంటారు.
డెఫినెట్గా పాసిబుల్ అండి. ఎందుకంటే ఆయుర్వేదంలో రూట్ కాజ్ ఎలిమినేషన్ థెరపీ చేస్తాం. అంటే మూలం నుంచి మనం చికిత్స చేస్తాం. ఇంతకుముందు చెప్పినట్టు కండరాలు, లిగమెంట్లు, టెండన్లు ఇవే కాకుండా వీటిలో ఉన్న అసమతుల్యాన్ని మనం నార్మల్ చేస్తూ అట్ the same time శరీరంలో ఉన్నటువంటి అసమతుల్యతను కూడా నార్మల్ చేస్తాం. అంటే ఆయుర్వేదం ప్రకారం నాకు వేరే ట్రీట్మెంట్ అవసరం, మీకు వేరే ట్రీట్మెంట్ అవసరం, ప్రతి పర్సన్కి ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ చేయాలి. ఎందుకంటే శరీర ధర్మాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాం. దీన్ని ప్రకృతి అంటారు. మా స్పెషాలిటీ ఏంటంటే మీరు ఫస్ట్ మా దగ్గరికి కన్సల్టేషన్కి రాగానే మీ శరీర ధర్మాన్ని బట్టి మీరు ఏ ప్రకృతిలో ఉన్నారు, మీ బాడీ కాన్స్టిట్యూషన్ ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుంటాం. దాని తర్వాత మీ దోషాలు ఏంటి, ధాతువులలో ఎక్కడ తేడా ఉంది అనేది అది తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. And at the same time మీ వ్యాధి మీ ఒరిజినల్ బలం కన్నా ఎక్కువగా ఉందా లేకుంటే మీ బలం తక్కువ ఉందా అనేది కూడా అసెస్మెంట్ చేస్తాం. అది చేశాక మీరు ఏ స్టేజ్లో ఉన్నారు అనేది అసెస్ చేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందు చెప్పినట్టు ఫస్ట్ స్టేజ్ వాళ్ళకి ఓన్లీ మందులతోనే అయిపోతుంది. సెకండ్ స్టేజ్ వాళ్ళకి మందులతో పాటుగా మసాజ్డ్ బేస్డ్ థెరపీస్ ఉంటాయి, అవన్నీ చేయాల్సి ఉంటుంది. మూడో స్టేజ్ వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్స్టెండెడ్ పీరియడ్ ఆఫ్ టైం చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఫస్ట్ వాళ్ళని చూసి మీకు నిజంగా సర్జరీ అవసరమా లేదా అనేది ఫస్ట్ కన్సల్టేషన్లోనే చెప్పేస్తామండి. దాంతో ఏమవుతుందంటే పేషెంట్కి ఇంప్రూవ్మెంట్ డెఫినెట్గా వస్తుంది. ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనేది కూడా ఫస్ట్ కన్సల్టేషన్లోనే డైరెక్ట్గా చెప్పేస్తాం.
యా అండి, కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. హైదరాబాద్ నుండి రమేష్ గారు, నమస్తే అండి.
హలో,
యా, డాక్టర్ గారితో మాట్లాడండి.
సార్ నమస్కారం అండి.
నమస్తే సార్.
సార్ చెప్పండి
సార్, నా పేరు రమేష్.
సార్.
నా ఏజ్ వచ్చి 38.
ఓకే
నాకు L4 L5 already 3 years back surgery అయింది.
ఓకే.
మళ్ళీ నాకు లెఫ్ట్ సైడ్ లెగ్ బాగా లాగుతుంది కిందకి పై వరకు,
ఇంతకుముందు ఏ లెగ్ వచ్చేదండి?
Right leg.
Okay. ఇప్పుడు ఏమన్నారు మరి, డాక్టర్ దగ్గరికి వెళ్ళారా?
డాక్టర్ దగ్గర వెళ్తే మన ఫిజియోథెరపీ దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నాడు.
ఓకే
అక్కడ నేను కంటిన్యూగా ఇక 20 డేస్ అవుతుంది కంటిన్యూగా,
ఓకే.
కానీ ఏమి ఇంప్రూవ్మెంట్ ఏం.
మీరేం పని చేస్తుంటారు?
నాది ఆఫీస్ వర్క్, రియల్ ఎస్టేట్ చేస్తాను నేను.
అంటే తిరగాలండి?
వెహికల్ పైన బాగా తిరగాలి.
ఇక్కడ ఇంకొక చిన్న క్వశ్చన్ అడుగుతాను. సర్జరీ అయిపోయింది, దాని తర్వాత ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ ఏమైనా చేశారా? మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేశారా?
చేస్తున్నాను.
ఇక్కడ మెయిన్ పాయింట్ చెప్తాను మీకు ఎందుకు వచ్చింది అనేది మెయిన్ పాయింట్ చెప్తాను. సర్జరీ చేసినప్పుడు L4 L5 మధ్యలో ఏదైతే బయటికి వచ్చిందో, డిస్క్ బయటికి వచ్చిందో, దీన్ని 4 స్టేజీలుగా ఉంటుంది. మళ్ళీ డిస్క్ బల్జ్ అని ఉంటుంది, డిస్క్ ప్రొట్రూషన్ అని ఉంటుంది, డిస్క్ ఎక్స్ట్రూషన్ అని ఉంటుంది, సీక్వెస్ట్రల్ డిస్క్ అని ఉంటుంది. సో ఈ 4 స్టేజీల్లాగా డిస్క్లో ఉన్నటువంటి గుజ్జు అక్కడ డిస్క్ పగిలి బయటకు వస్తుంది. దాన్ని 4 స్టేజీలుగా విభజిస్తారు.
సర్జరీలో ఏం చేస్తారు, దాన్ని కట్ చేస్తారు. కాకపోతే ఏమవుతుందంటే సయాటిక్ నర్వ్ ఏదైతే వస్తుందో అది L3 L4, L4 L5, L5 S1 నుంచి 3 నరాలుగా వచ్చి ఒక పెద్ద నరం ఏర్పడుతుంది. ఆ నరము తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం పర్యంతం వెళ్ళేటువంటి సయాటిక్ నర్వ్ అంటారు దీన్ని. అది నొక్కుకుపోయినప్పుడు మీకు సయాటికా లక్షణాలన్నీ కనబడతాయి. అంటే కాలంతా పాకేటువంటి తిమ్మిర్లు, పోట్లు, మంటలు కనబడతాయి. మీకు ఇక్కడ జరిగింది ఏంటంటే L4 L5లో కట్ చేశారు. కాకపోతే నరం పైన సేమ్ అదే నరము పైన ఉంది, కింద ఉంది. దీని ప్రెషరు ఆటోమేటికలీ సర్జరీ యొక్క 1 year తర్వాత 6 months తర్వాత వచ్చే కాంప్లికేషన్ ఏంటంటే పైనున్న డిస్క్లో కిందున్న డిస్క్లో స్పాండిలైటిస్ ఏర్పడుతుంది. దాంతో సేమ్ నరం మళ్ళీ నొక్కుకుపోతుంది, సేమ్ కైండ్ ఆఫ్ పెయిన్ వస్తుంది. కాకపోతే మీకు రైట్ సైడ్ ఇంతకుముందు నొప్పి ఉండే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తుంది, అంతే తేడా. కానీ అదే నరం మళ్ళీ కంప్రెస్ అయింది. కాబట్టి ఇక్కడ సర్జరీలకి డైరెక్ట్గా వెళ్లకుండా మూల కారణాన్ని మీరు తీసివేయడానికి ప్రయత్నం చేస్తే, అంటే స్థూల కారణాన్ని మీరు వెతకకుండా సూక్ష్మమైనటువంటి కారణం వాతాన్ని తగ్గించుకోగలిగితే డెఫినెట్గా సొల్యూషన్ దొరుకుతుంది. మా దగ్గర 5 చికిత్సలు చేస్తామండి. మేరు చికిత్స, మర్మ చికిత్స, పంచకర్మ చికిత్స, రసాయన చికిత్స, వాజీకరణ చికిత్సలను చేస్తాం. ఈ 5 చికిత్సలతో మీ స్పైన్ని పూర్వపు వైభవాన్ని తీసుకురావచ్చు, నార్మలైజ్ చేయొచ్చు. కాకపోతే దాన్ని మెయింటైన్ చేసుకునేటువంటి బాధ్యత మీ చేతిలో ఉంటుంది. మీకు డెఫినెట్గా సొల్యూషన్ ఇవ్వగలము. స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, 04049171819 అని. డెఫినెట్గా మేము మిమ్మల్ని చూసి డెఫినెట్గా సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
రైట్ అండి, మరో కాలర్తో మాట్లాడదామండి. అనంతపూర్ నుండి హర్షిత కాల్ చేస్తున్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
హలో, నమస్తే మేడం.
యా చెప్పండి, డైరెక్ట్గా మీ క్వశ్చన్ అడగండి, డాక్టర్ గారు ఉన్నారు.
సార్ నమస్కారం అండి.
నమస్తే సార్.
సార్ చెప్పండి.
అదే సార్, నాకు ఎంఆర్ఐ స్కానింగ్ చూపించింటే L4 L5 problem అన్నారు డిస్క్.
ఓకే,
దానికి సర్జరీ లేకుండా వేరే మార్గం ఏమన్నా ఉందా?
ఇప్పుడు ఎంత తీవ్రంగా ఉంది మీకు? లక్షణాలు ఎలా ఉన్నాయి? మీరు నడవగలుగుతున్నారా? మీ పనులు చేసుకోగలుగుతున్నారా?
నడవగలుగుతున్నాము సార్. కొద్దిగా నడిచినప్పుడు కొద్దిగా ఇక్కడ నొప్పి అనిపిస్తుంది, మరి కొద్దిగా ఒక నిమిషం అట్లా రిలీఫ్ తీసుకుంటే మళ్ళీ బాగానే ఉంటుంది.
సార్ ఇది ఎలా ఉంటుందంటే సర్జరీని డెఫినెట్గా అవాయిడ్ చేయొచ్చు. కాకపోతే నా చేతిలో ఎంత ఉందో మీ చేతిలో కూడా అంతే ఉంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఉంది. డీల్స్ ఫ్రేమ్వర్క్ అనేది ఒక ఫ్రేమ్వర్క్ ఫాలో చేయాలి. డి అంటే డైట్ మేనేజ్మెంట్ చేయాలి, ఈ అంటే ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్ చేయాలి, ఏ అంటే ఆర్ట్ ఆఫ్ పోస్చర్ మేనేజ్మెంట్, అంటే కూర్చునే విధానం, నిలబడే విధానం, పడుకునే విధానం, ప్రయాణం చేసే విధానం, ఇవన్నీ మార్చుకోగలగాలి. ఎల్ అంటే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ చేయాలి. అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా మీరు ఏదైతే స్టైల్ని పాటిస్తారో ఆ స్టైల్ని నార్మలైజ్ చేసుకోవాలి. మీ స్పైన్కి స్ట్రెంగ్త్ వచ్చేటువంటి లైఫ్ స్టైల్ని పాటించాలి. ఎస్ అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ని చేసుకోవాలి. ఈ డీల్స్ ఫ్రేమ్వర్క్ని పాటించిన వాళ్ళందరూ ఇప్పటికీ 7 లక్షల మందికి మేము ట్రీట్మెంట్ ఇవ్వగలిగాము వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి. అండ్ 3 లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం.
దీంతో పాటుగా మీకు అవసరం అనుకుంటే మీరు చికిత్స, మర్మ చికిత్స, పంచకర్మ చికిత్స ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. వాటి కోసం ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. అనంతపూర్ అంటున్నారు, మా కర్నూలులో కూడా బ్రాంచ్ ఉంది, అక్కడికి కూడా వచ్చి కలవచ్చు. డాక్టర్స్ ఉన్నారు, థెరపిస్టులు అందరూ కూడా ఉన్నారు. మీ వ్యాధి తీవ్రతను బట్టి మీకు ఏ ట్రీట్మెంట్ చేయాలి, ఎంతవరకు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అనేది మా వాళ్ళు క్రిస్టల్ క్లియర్గా చెప్పేస్తారండి.
అండి, నెక్ పెయిన్ ఈ మధ్య ఎక్కువగా వింటున్న సమస్య. సివియర్ నెక్ పెయిన్తో వస్తే కనుక వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ఒకటండి, నెక్ పెయిన్ ఎందుకు వస్తుంది అనేది మనం ఫస్ట్ ఆలోచించాలండి. మూల కారణం తీసేయాలి. నిదాన పరివర్జనమేవ అర్ధ చికిత్సితం అంటారు. అంటే కారణాన్ని తెలుసుకోగలిగినప్పుడు సగం చికిత్స జరిగిపోతున్నట్టే లెక్క. ఇక్కడ మనం ప్రతి ఒక్కరం కూడా ఈ మధ్య మొబైల్కి అడిక్ట్ అయిపోయాం. మొబైల్ని ఏం చేస్తూ ఉంటామంటే ఫస్ట్ ముందలు పెట్టుకుంటాము, తర్వాత మెల్లగా మెడని వంచుతూ ఉంటాము. వంచేసి మనము ఆ టెక్స్టింగ్ అదంతా కూడా చేస్తాం. ఏమవుతుంది, ఒక చిన్న పాయింట్ చెప్తాను. ప్రతి 5 డిగ్రీల బెండ్కి 5 కిలోల ఎక్స్ట్రా వెయిట్ మీ నెక్ మీద పడుతుంది. అంటే మీ తల ఆల్రెడీ 10 కిలోల వెయిట్ ఉంటుంది, మీ బ్రెయిన్ ఆల్రెడీ 2.5 కిలోల వెయిట్ ఉంటుంది. ఇంత వెయిట్ మీకు కాన్స్టాంట్గా 12 kgs, 12.5 kgs మీ మెడ మీద ఆల్రెడీ పడుతూ ఉంటుంది. ప్లస్ మీ గ్రావిటీ యాక్ట్ చేస్తుంది, 9.8 meters per second square gravity act చేస్తుంది. దానికి తోడు మీరు బెండ్ అయినా కొద్దీ 5 కిలోలు ఎక్స్ట్రా పడుతుంది. సపోజ్ 25 డిగ్రీల బెండ్ అయ్యారు, ఇలా బెండ్ అయ్యారు, ఆటోమేటికలీ 25 కిలోల ఎక్స్ట్రా వెయిట్ పడుతుంది. సో ఇలా మీరు ఒక 10 గంటలు కూర్చున్నారు, 10 రోజులు కూర్చున్నారు, 95,000 కిలోల కన్నా వెయిట్ ఎక్కువ పడింది మీ మెడలో, ఆటోమేటికలీ మీ డిస్క్ రప్చర్ అవుతుంది. Disc bulge, disc protrusion, extrusion, sequestered disc అని 4 స్టేజీలలో ఏదో ఒకటి స్టార్ట్ అవుతుంది. దాన్ని అలెక్షన్ చేశారు, అది కాస్త నెక్స్ట్ స్టేజ్కి వెళ్తుంది. అప్పుడు వెళ్తారు, సర్జరీ అంటారు. సర్జరీని అవాయిడ్ చేయడానికి అప్పుడు డాక్టర్ల కోసం వెతుకుతారు. అప్పుడు మనము యోగా గుర్తొస్తుంది, అక్యుపంక్చర్ గుర్తొస్తుంది, లేదా వాకింగ్ అప్పుడు గుర్తొస్తుంది, ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ అప్పుడు గుర్తొస్తాయి. అప్పుడు చేస్తే ఏం లాభం ఉండదు. దానికి ఏం చేయాలి? మీ జీవన విధానాన్ని మార్చుకోవాలి. జీవన విధానాన్ని ఎలా మార్చుకోవాలి? ఆయుర్వేదాన్ని అడాప్ట్ చేసుకోవాలి.
మరో కాలర్ ఉన్నారండి, వారితో మాట్లాడదాం. శెట్టి గారు విశాఖపట్నం నుండి. నమస్తే అండి,
నమస్తే మేడం.
చెప్పండి.
సార్ నమస్కారం అండి.
సార్, మా అబ్బాయి గురించి నేను చెప్తారని అడుగుదామనేసి డౌట్ అండి.
చెప్పండి సార్.
అది L4 L5 problem వచ్చిందండి.
ఓకే
వాడికి హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ అది చేసిన తర్వాత చిన్న ప్రాబ్లం ఉంది అని అన్నారండి.
ఓకే
దానికి ఒక 2 months medicines అవి ఇచ్చారండి.
ఓకే.
కానీ తగ్గలేదు, నొప్పి మామూలుగా నార్మల్గా అలాగే ఉందండి. అది ఆయుర్వేదిక్లో ఏమన్నా మనకి.
బాబు వయసు ఎంత?
బాబు 30 years అండి.
ఏం చేస్తూ ఉంటాడు?
వాడు వెల్డింగ్ వర్క్ చేస్తుంటాడండి.
అక్కడే ప్రాబ్లం వస్తుంది కదా sir. Occupational hazard, occupational back pain అంటాం దీన్ని. అంటే ఇర్రెగ్యులర్గా కూర్చోవడము, ఇష్టం వచ్చినట్టుగా వంగడము చేయడము, ఇవన్నీ చేస్తే ఆటోమేటికల్లీ అక్కడ నడుములో ఉన్నటువంటి నరం నొక్కుకుంటూ ఉంటుంది, లేదా మెడలో ఉన్న నరం నొక్కుకుంటుంది. దీనికి పూర్తిగా నార్మలైజ్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ మీ బాబు మారాలి. బాబు ఏం మారాలి అని అంటే కూర్చునే విధానం, నిలబడే విధానం, పడుకునే విధానం, బరువులు ఎత్తే విధానం, ఇది మార్చుకోవాలి ఫస్ట్ పాయింట్. నెంబర్ 2, తీసుకునే ఆహారం చాలా స్ట్రాంగ్గా, మంచిగా, స్పైన్ స్ట్రెంథనింగ్గా ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నెయ్యిని అధికంగా యూస్ చేస్తూ ఉండాలి, పాలని తీసుకుంటూ ఉండాలి. నాన్ వెజిటేరియన్స్ అయితే మీట్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. తీసుకున్నప్పుడు మీకు బోన్ స్ట్రెంథనింగ్ అవుతుంది. ఒక్కసారి బోన్ స్ట్రెంథనింగ్ అయింది అని అంటే ఆటోమేటికల్లీ వాతం తగ్గుతుంది. ఆయుర్వేదంలో ఏంటంటే అస్థిధాతువుకి వాతానికి ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ రేషియో ఉంటుంది. అస్థిధాతు అంటే బోన్ డెన్సిటీ తగ్గుతున్నా కొద్దీ మీకు వాతం పెరిగిపోతూ ఉంటుంది. బోన్ డెన్సిటీ తగ్గకుండా నార్మలైజ్ చేసుకుంటున్నా కొద్దీ వాతం నార్మల్సీకి వస్తుంది. అందుకని బొమికలు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇదే కాకుండా ఆయన పోస్చర్ మార్చుకోవాలి, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. ఇదంతా మార్చుకుంటూ ఫస్ట్ లోపల ఉన్నటువంటి మూల కారణం ఏదైతే ఉందో దాన్ని కూడా తీసేటువంటి ప్రయత్నం చేయాలి. స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, 040 49 17 18 19 అనే నెంబరు. మా వాళ్ళు హెల్ప్ చేస్తారు, డెఫినెట్గా నేను మాట్లాడతాను. అండ్ మీకు దగ్గరగా ఉన్నటువంటి బ్రాంచ్కి రండి, మా డాక్టర్లు కూడా ఉన్నారు, చూసి డెఫినెట్గా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
బ్యాక్ పెయిన్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయంటారు?
ఒకటండి, అంటే కాంప్లికేషన్స్ని మనం తీసుకుంటే ఇంతకుముందు చెప్పినట్టుగా నెక్ పెయిన్ కనుక వచ్చిందనుకోండి, ఈ చెయ్యి పడిపోయేంత కాంప్లికేషన్ కూడా ఉంటుంది. అంటే పక్షవాతం దాకా కూడా వెళ్ళిపోయేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ వర్టిగో అంటే తల తిరిగిపోయేటువంటి ఒక కండిషన్ ఉంటుంది, దాన్ని వర్టిగో అంటాము. అది అలాంటి కండిషన్స్ కూడా వస్తాయి. Severe to severe form of migraines ఉంటాయి. అంటే ఎప్పుడు మీరు ఎంతసేపు మందులు వేసుకున్నా తగ్గనటువంటి మైగ్రేన్ కూడా ఉంటుంది, అలాంటి కండిషన్స్ ఉంటాయి. ఐ సైట్ తగ్గిపోతుంది, టేస్ట్ తగ్గిపోతుంది, నాసల్ మీకు స్మెల్, సెన్స్ ఆఫ్ స్మెల్ తగ్గిపోతుంది, చెస్ట్లో పెయిన్ వస్తుంది. మీరు కార్డియాలజిస్ట్ చుట్టూ వెళ్ళి మొత్తం టెస్టులు చేయించుకున్నా అంతా నార్మల్గా వస్తుంది, కాకపోతే అది సర్వైకల్ కంప్రెషన్ తోటి వస్తుంది. అండ్ లోవర్ బ్యాక్లో కంప్రెషన్ వచ్చినట్లయితే సివియర్ ఫార్మ్ ఆఫ్ మీరు పడుకొని పక్కకు తిరగలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. నిమిషానికి ఒక 30 సార్లు 40 సార్లు పిక్కలు గట్టిగా పట్టేసుకునేటువంటి పిండికోద్వేష్టనం అనే ఒక లక్షణం కూడా కనబడుతుంది. ఇదే కాకుండా గజ్జల ప్రాంతంలో నుంచి బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఆగిపోయి అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు వస్తాయి మేల్స్లో అయితే. అదే ఫీమేల్స్లో అయితే హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అంటే మెన్స్ట్రువల్ సైకిల్ ఇర్రెగ్యులారిటీస్ రావచ్చు, అండ్ ఫ్రిజిడిటీ లాంటి కండిషన్స్ రావచ్చు, డిస్పరోనియా అంటే పెయిన్ డ్యూరింగ్ సెక్షువల్ యాక్టివిటీ ఇలాంటి కండిషన్స్ అన్నీ కూడా ఇంక్రీజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
L4 L5 ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయంటారు?
ఒకటండి, అంటే బేసిక్గా మన స్పైన్ మూడు వంపులతోని మనం పుడుతూ ఉంటాం. తర్వాత రెండు వంపులకి మనం పెరిగే క్రమంలో రెండు వంపులకి మనము ఎస్టాబ్లిష్ అయిపోతాం. ఒక వంపు మెడలో ఉంటుంది, ఒక వంపు నడుములో ఉంటుంది. మెడలో ఉన్నదాన్ని C5 C6 దగ్గర ఒక వీక్ పాయింట్ ఉంటుంది, నడుములో L4 L5 దగ్గర ఒక వీక్ పాయింట్ ఉంటుంది. అంటే మనం పుట్టుకతోటే ఒక వీక్ పాయింట్ తోటి పుడతాం, అది L4 L5. And at the same time మనం నాలుగు కాళ్ల జంతువు నుంచి రెండు కాళ్ల మనిషికి ఏదైతే ఆవిర్భావం చెందామో, ఏదైతే స్పైన్ ఎరెక్ట్ స్పైన్కి వచ్చామో ఆ క్రమంలో కూడా అక్కడ మళ్ళీ వీక్ పాయింట్ ఏర్పడింది. అది మళ్ళీ same L4 L5. At the same time మనం కింద పడడము, దెబ్బ తగిలించుకోవడము, గోడ మించి దూకడము, చెట్టు మించి పడడము, సైకిల్ నేర్చుకునేటప్పుడు పడడము, అప్పుడు కూడా మళ్ళీ అక్కడే దెబ్బ తగులుతుంది. And at the same time మళ్ళీ యవ్వనావస్థలకు వచ్చాక, ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోకి వచ్చాక బాగా కష్టపడడం, ఎక్కువసేపు కూర్చోవడం, ఎక్కువసేపు నిలబడడం, మళ్ళీ వీక్ పాయింట్ మీదనే ప్రెషర్ పడుతూ ఉంటుంది. ఫీమేల్స్లో అయితే డెలివరీ టైంలో మళ్ళీ సర్జరీ చేస్తారు. డెలివరీ టైంలో సీజర్ సెక్షన్ చేసినప్పుడు వెనకాల కూడా ఇంజెక్షన్ ఇస్తారు. ఆ ఇంజెక్షన్ ఇచ్చే పాయింట్ మళ్ళీ L4 L5. So ఇన్ని వీక్ పాయింట్ లేదు. అపెండిసైటిస్ కానీ లోవర్ రీజియన్లో ఏ సర్జరీ చేసినా ఆ లంబార్ అనస్థీషియా ఇవ్వాలి అని అంటే ఆ L4 L5 డిస్క్లోకే మీకు మత్తు ఇంజెక్షన్ ఇస్తారు, అది కూడా వీక్ పాయింటే. ఇలా వీక్ పాయింట్ మనకు చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యేదాకా, ముసలి వాళ్ళం అయ్యేదాకా వీక్ పాయింట్ మనతోనే ఉంటుంది. అది ఇంకా శిథిలావస్థకి వెళ్ళిపోతుంది, ఇంకా వీక్గా అవుతూనే ఉంటుంది. దాన్ని కాపాడుకోవాలి అని అంటే మనం స్పైన్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. ఆ స్పైన్ని కాపాడుకునేటువంటి ఆహార విహారాలన్నీ కూడా పాటించాలి. ముఖ్యంగా ఆయుర్వేదాన్ని మనం అడాప్ట్ చేసుకోవాలి. జీవన విధానంలో స్పైన్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆ ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు, స్పైన్ స్ట్రెంథనింగ్ చేసుకున్నప్పుడు, ఇప్పుడు సపోజ్ నేను కూర్చునే ఉద్యోగమే చేస్తాను, నా వెన్నుని, నా నడుముని, నా మెడని నేను స్పైన్ స్ట్రెంథనింగ్ చేయకపోతే నేను ఎక్కువ కాలం కూర్చోలేను. అదే నిలబడేవాడు ఉంటాడు, కాళ్ళని, పిక్కలని, తొడలని, నడుముని స్ట్రెంథన్ అప్ చేసుకోవాలి. అది స్ట్రెంథన్ చేసుకోకపోతే ఎక్కువ ఎక్కువ కాలం నిలబడలేడు. అలా ఎవరికి వాళ్ళే స్పైన్ని స్ట్రెంథన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మా దగ్గరకు వస్తే మీకున్న రూట్ కాజ్ని మేము ఎలిమినేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా మేము చేసేటువంటి మేరు చికిత్స, మర్మ చికిత్స పద్ధతుల ద్వారా సర్జరీకి కూడా అవసరం లేకుండా సర్జరీ చెప్పినా సర్జరీని అవాయిడ్ చేయగలిగేటువంటి ట్రీట్మెంట్స్ చెప్తాం. ఎట్ the same time దాన్ని ఉన్న నార్మలైజ్ అయినటువంటి స్పైన్ని ఎలా మెయింటైన్ చేయాలి, నెక్స్ట్ మళ్ళీ రాకుండా వ్యాధి మళ్ళీ తిరగబడకుండా ఏం చేయాలనేది కూడా చెప్తాం.
యా, మరి స్ట్రెంథనింగ్ అంటే ఎలా అండి? ఎక్సర్సైజా?
ఉన్నాయండి, సింపుల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే భుజంగాసన్, హలాసన్, శలభాసన్, తాడాసన్, పర్వతాసన్, ఇవన్నీ ఆసనాలు ఉన్నాయి. ఈ ఆసనాలన్నీ చేసుకోవాలి. ఇవన్నీ ఎవరు చేయాలి? మళ్ళీ పేషెంటే చేయాలి. లేదు హెల్దీగా ఉన్నవాడు, ఇంకా ఆరోగ్యాన్ని కోరుకుంటున్నవాడు, ఎప్పటికీ నాకు బ్యాక్ పెయిన్ రాకూడదు, ఎప్పటికీ నాకు నెక్ పెయిన్ రాకూడదు అని అనుకున్నవాడు ఈ ఆసనాలన్నీ చేయాలి. కానీ ఈ కాలంలో ఎంతమందికి టైం ఉంది?
ఇవన్నీ చేయమని నేను ఇక్కడ కూర్చొని చెప్పినంత మాత్రంలో చేసేది ఎంతమంది? అందరికీ తెలుసు భుజంగాసనం వేస్తే మెడకి మంచిది, నడుముకి మంచిది అని అందరికీ తెలుసు, కానీ ఎంతమంది వేస్తున్నారు? సో ఇదేంటంటే మనకు వెన్ను నొప్పి వచ్చినాకనే మనం ఆలోచిస్తాం ఆ నొప్పిని ఎలా నివారించుకోవాలి అని. కాకపోతే prevention is always better than cure అంటాము. ఆయుర్వేదం యొక్క ముఖ్య ప్రయోజనం ఏంటంటే స్వస్థస్య స్వాస్థ్య రక్షణం అతురస్య వికార ప్రశమనం అంటాం. అంటే స్వాస్థ్యునికి ఇంకా స్వస్థత ఎలా కాపాడుకోవాలో చెప్పేటువంటి శాస్త్రం ఆయుర్వేదం, ఫస్ట్ పాయింట్. దాని తర్వాతనే ఉన్న రోగాన్ని తగ్గించుకోవడం. సో ఇక్కడ మనం ఆయుర్వేదం అడాప్ట్ ఎందుకు చేసుకోమంటున్నాము అని అంటే మీ జీవన విధానాన్ని మార్చుకోవచ్చు, అప్పుడు మీ జీవితం సాఫీగా సుఖవంతంగా అవుతుంది.
ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ అంటే ఏంటండి, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
ఒకటండి, అంటే మన ఇండియాలో సంవత్సరానికి 3 లక్షల స్పైనల్ సర్జరీస్ జరుగుతున్నాయి. దీంట్లో 50%కి పైగా ఫెయిల్ అవుతున్నాయి. ఫెయిల్ అవ్వడం అంటే ఏంటి అంటే ఒక కండిషన్లోకి ఎంటర్ అయిపోతారు పేషెంట్స్. సపోజ్ అంతకంటే సర్జరీ కన్నా ముందు వాళ్ళకి ఒక గ్రేడ్ పెయిన్ ఉందనుకోండి, 5వ గ్రేడ్ పెయిన్ ఉంది, 0 to 10లో 5 గ్రేడ్ పెయిన్ ఉంది. సర్జరీ తర్వాత 5వ గ్రేడ్ పెయిన్ కాస్త 8వ గ్రేడ్ పెయిన్, 10వ గ్రేడ్ పెయిన్కి మారిపోతూ ఉంటుంది. అంటే సర్జరీ కన్నా ముందున్న నొప్పి తీవ్రత సర్జరీ తర్వాత తీవ్రతరం అవ్వడాన్ని ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ అంటాం. అంటే ఇండైరెక్ట్గా సర్జరీ ఫెయిల్ అయింది అని అర్థం. సో ఇలా ఒక సంవత్సరంలో 3 లక్షల మందిలో 1.5 లక్ష పైగా ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ నుంచి బాధపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఆయుర్వేదంలో ఇలాంటి కండిషన్స్కి కూడా, ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్స్కి కూడా చాలా మట్టుకు నార్మలైజ్ చేయగలిగేటువంటి కెపాసిటీ ఉంది. కాకపోతే దానికోసం ప్రాసెస్ ఉంటుంది, పేషెంట్ మారాలి, at the same time treatments తీసుకోవాలి, చెప్పింది వినేటువంటి గుణం ఉండాలి.
కానీ అంటే ఎందుకు ఫెయిల్ అవుతుందంటారు? ఆ బాడీ టైప్ వల్ల పేషెంట్ అని జాగ్రత్తలు పాటించు.
మ్యామ్, ఇక్కడ ఏంటంటే సర్జరీ అనేది బాడీని బట్టి చేసే ట్రీట్మెంట్ కాదు, ఇక్కడ ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ కాదు. ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు వాతాన్ని తగ్గించుకోగలిగినప్పుడు ఆ వాతానికి వచ్చేటువంటి కాంప్లికేషన్స్ అన్నీ కూడా నార్మలైజ్ అయిపోతాయి. ఇక్కడ సూక్ష్మమైనటువంటి వాతానికి చికిత్స చేస్తున్నాం కాబట్టి ఇన్ని లక్షల మందికి మేము ట్రీట్మెంట్ ఇవ్వగలిగాం.
రైట్ వర్ధన్ గారు, thank you so much for joining. వెన్ను ప్రాబ్లమ్స్తో పాటు నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వీటన్నిటి గురించి ఎలాంటి ట్రీట్మెంట్స్ వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్ అందిస్తున్నారు వివరించినందుకు thank you అండి.
Thank you ma'am.
So ఇది ఇవాల్టి Life Line. చూస్తూనే ఉండండి TV9.